తప్పే జరగనప్పుడు, మనీ చేతులు మారినప్పుడు మీరు పీకగలిగింది కూడా ఏం లేదు. ఎక్కువ ఇవాళ మీకున్న అధికారంతో శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని విచారణ పేరు మీద ఆఫీసుకు పిలిపించి దిగువ స్థాయి అధికారుల ముందు గంటల కొద్ది కూర్చోబెట్టి వాళ్ళ మీద ఒక మానసికమైన ఒత్తిడి తీసుకొచ్చి బీజేపీ తప్పిదాలను ప్రశ్నించకుండా భారతదేశంలో తిరగకుండా మీరు కుట్రలు చేస్తుండొచ్చు. కానీ ప్రజలు మీ కుట్రల్ని నిశితంగా గమనిస్తుండ్రు. నేను ఈ ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి, పార్లమెంట్ సభ్యుడిగా సూచన చేస్తున్నా, ఇంత బరితెగింపు మంచిది కాదు. 75 సంవత్సరాల ప్రజాస్వామ్యంలో ఇంత బరి తెగించిన ప్రధానమంత్రి ఎప్పుడు లేడు ఈ దేశానికి. ఎప్పుడు హోంమంత్రి కూడా ఇంత దిగజారుడు హోంమంత్రి ఈ దేశానికి ఎప్పుడు లేడు. మీరిద్దరు కలిసి నేరగాళ్ళుగా, నేరగాళ్ళ మనస్తత్వంలోని ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబాలని, ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసిన గాంధీ కుటుంబాన్ని అవమానించాలని చూడడం దుర్మార్గం. మీ రాక్షస ఆనందానికి అంతిమ గడియలు దాపురించినాయని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.